ప్రస్తుత యువత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. కానీ ఏదైనా చిన్న విమర్శ వచ్చినా తట్టుకోలేకపోతుంది. చాలా మంది నెట్టింట్లోనే కాదు, స్కూల్, కాలేజ్, ఆఫీస్ ఇలా ఎక్కడైనా తమపై విమర్శలు వస్తే బాధపడుతూ కుంగిపోతున్నారు. వాటి గురించి ఆలోచిస్తూ మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల వారికి ఆత్మస్థైర్యం తగ్గిపోయి వారు చేయాలనుకున్న పనులు కూడా చేయలేక వెనుకబడిపోతున్నారు. అలా బాధపడుతూ కూర్చుంటే ఏ ఫలితము ఉండదు కదా. జీవితంలో ఎదగాలంటే సమాజం నుంచి వచ్చే విమర్శలను అధిగమించి ముందుకు సాగాల్సిందే. మరి వాటిని ఎదుర్కోవడం ఎలా అంటారా? ఈ సప్త టిప్స్ ని పాటించి చూడండి. మీరు సోషల్ మీడియాలో వచ్చే విమర్శలను జయిస్తారు. మొదటి టిప్, సోషల్ మీడియాలో విమర్శలు రాగానే బాధపడద్దు. వాటిని సానుకూల దృక్పథంలో చూడటం అలవాటు చేసుకోవాలి. అప్పుడే విమర్శల నుంచి పాఠాలను నేర్చుకొని మరింత ఎదిగే అవకాశం లభిస్తుంది. ఏ విషయంలో విమర్శించారు, ఎందుకు విమర్శించారు, మరోసారి అలాంటివి రాకుండా ఏం చేయాలి అనేటటువంటి అంశాలను పరిగణనలోకి తీసుకొని వాటిని మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయాలి. రెండవ టిప్, సోషల్ మీడియాలో విమర్శలు రాగానే మనం వెంటనే భావోద్వేగానికి గురి కావద్దు. ఎవరికి నచ్చినట్లు వారు విమర్శలు చేస్తుంటారు. వాటిని కేవలం విమర్శగానే చూడాలి. మనసుకు తీసుకుంటే బాధేస్తుంది. భావోద్వేగాలు దెబ్బతిని మానసిక క్షోభ అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి విమర్శలకు భావోద్వేగాలకు ముడిపెట్టకూడదు. అవి మీ సామర్థ్యాన్ని, ప్రతిభను నిర్ణయించవనే విషయం గుర్తుంచుకోవాలి. మూడవ టిప్, సోషల్ మీడియాలో విమర్శలు రాగానే వాటికి స్పందించే ముందు ఎవరైనా చెడుగా విమర్శిస్తే కోపం రావడం సహజమే. వెంటనే స్పందిస్తే విమర్శ నచ్చక మీకు మీరే వారితో గొడవకు దిగినట్లుగా ఉంటుంది. అందుకే వెంటనే స్పందించొద్దు. కొంతసేపు ధ్యానం చేయండి. అంకెలు లెక్కపెట్టి చూడండి. మనసు నిర్మలమైతే ఆ విమర్శలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. నాలుగవ టిప్, సోషల్ మీడియాలో విమర్శలు రాగానే వాటిని అలా వదిలేయాలి. గొప్ప వ్యక్తులు, మీ మంచి కోరుకునే వారు చేసేవి సద్విమర్శలే. వాటిని స్వీకరించి అభివృద్ధికి ఉపయోగపడేలా మలుచుకోవాలి. మీరంటే గిట్టని వాళ్ళు చేసే విమర్శల గురించి అస్సలు పట్టించుకోవద్దు. వాటిని అలా వదిలేయండి. అప్పుడే మనసు ప్రశాంతంగా, దృష్టి భవిష్యత్తు కార్యాచరణపై ఉంటాయి. ఐదవ టిప్, సోషల్ మీడియాలో విమర్శలు రాగానే మీరు మీకు ప్రశ్నించుకోండి. మీపై అనేక విమర్శలు వస్తుండొచ్చు. వాటిలో వేటికి స్పందించాలి, వేటికి స్పందించొద్దనే విషయాలపై మీకు మీరే ప్రశ్నించుకోండి. కొన్నిసార్లు తీవ్రమైన విమర్శలపై స్పందించాల్సి రావచ్చు. వాటికి వివరణ ఇవ్వాల్సి ఉండొచ్చు. ఇక అనామకులు చేసే విమర్శలను అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఆరవ టిప్, సోషల్ మీడియాలో ఒకసారి చెడు విమర్శలు కూడా మంచివే. విమర్శలు వచ్చాయంటే మీరు తప్పు చేసినట్లు కాదు. మిమ్మల్ని కించపరచాలన్న ఉద్దేశంతో కొందరు కావాలని మీ ప్రతిభపై, కంటెంట్పై కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తుంటారు. అవి కూడా ఓ రకంగా మంచివే. వాటిలో మీ పనితీరు, వ్యక్తిత్వం, ప్రవర్తన గురించి తెలుస్తాయి. లోపాలు ఉంటే వాటిని సరిచేసుకోవచ్చు. ఏడవ టిప్, సోషల్ మీడియాలో వచ్చే విమర్శలపై మనకు స్పష్టత అవసరం.
మీరు అందరికీ నచ్చాల్సిన నియమం లేదు. అలా అని నచ్చకపోవడానికి కారణం తెలుసుకోవడంలో తప్పులేదు. ఎవరైనా మిమ్మల్ని ఎక్కువగా విమర్శిస్తున్నారంటే కుమిలిపోకుండా వారిని సంప్రదించి విమర్శపై స్పష్టత తీసుకోండి. మీలో లోపం ఉంటే సరిదిద్దుకోవచ్చు. విమర్శకుడు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటే వివరణ ఇవ్వచ్చు. చివరగా మానసిక నిపుణులు చెప్పేది ఏమిటంటే, మీ పని మీరు సక్రమంగా చేస్తున్నప్పుడు వాటిపై వచ్చే విమర్శలను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ వరకు వచ్చిన విమర్శలను మిమ్మల్ని ముందుకు నడిపించే సాధనంగా మలుచుకోవాలి. అంతేకాని మనసులోకి తీసుకొని మానసికంగా ఇబ్బంది పడద్దు అని మానసిక నిపుణులు చెబుతున్నారు.